ఆగండి సార్, ఆగండి.
ప్రాబ్లమ్స్ ఏమి వినారా? వెళ్ళిపోతూనే ఉంటారా?
మేము బతకాలన్నా చావాలన్నా చెప్పండి.
కింద ఉన్నది మేమే. మా ప్రాబ్లం ఏంది, మా పరిస్థితి ఏంది?
మాకు ఒక్క ఒక్క రూపాయి మిగలలేదు మాకు అసలు.
ఏమి లేదు మా దగ్గర.
మేము చావాలా ఈరోజు?
బతకాలా కావాలా?
గవర్నమెంట్ చెప్పరా? రెడ్ అలర్ట్ ప్రకటించదా? మమ్మల్ని సేఫ్ జోన్కి పంపించాలా? మేము ఎట్లా మేము చావాలన్నా చెప్పండి. ఇంకొకటి ఏం లేదు, మీ పేరు రాసి చచ్చిపోతాం అంతే. ఇంకోటి ఏం లేదు మాకు.
లేకపోతే ఇప్పుడు చెప్తే సీరియస్గా ఈజీ పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాను నేను.
మాకు ఏం లేవు తెలుసా? ఒక్క బట్ట కూడా లేదు మాకు.
అయిపోయిందా?
అయిపోయిందా కాదు, అయిపోయిందా అని అంటే మా ప్రాబ్లం మీకు తెలియదు.
అయిపోయిందా? ఎవడు కట్టుకోమన్నాడు నీళ్ళల్లో నీకు? నీళ్ళు ఎవడు కట్టుకోమన్నాడు?
ఎవడు కట్టమన్నాడు? ఎవడు కట్టమన్నాడు? ఎవడు ఇచ్చిండు పర్మిషన్? పర్మిషన్ ఎవడు ఇచ్చిండు?
మరి సాల్వ్ చేస్తున్నాం మా ప్రాబ్లం.
పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? మేము కట్టినామా ఇల్లు? మేము కట్టినామా?
తెలియదా?
పర్మిషన్ ఎవడు ఇచ్చిండు?
ఏం అరుస్తున్నావు?
అయిపోయిందా అని మాట్లాడుతుంది.
అమ్మా, మనుషులు కాదు, మనిషి చెప్తే ఇంటాడు ఎవడన్నా.
పర్మిషన్ ఎవడు ఇచ్చిండు?
మేము రాత్రి విన్నామా నువ్వు నేను చెప్పేది వినే చెప్పేది ఇంటే చెప్తా నేను, లేకపోతే చెప్పని అవసరం లేదు.
మేము మూడు రోజులైంది, మూడు రోజులైంది, మాకు తిండి లేదు, నీళ్ళు లేవు తెలుసా?
చెప్పేది చెప్పేది విను మరి, నువ్వు విను మరి, విను, ఇంటే చెప్తా, ఇంటే చెప్తా, ఇంటే చెప్తా, నువ్వు ఇంటే చెప్తా.
ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పారు? మీరు పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ చేస్తారు, ఎందుకు చెప్పారు? చెప్పండి.
వినకుంటే నువ్వు అరిస్తే నేనేం భయపడేది ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
చెప్పండి. మేము చెప్పింది విన్నారు కదా, మీరు చెప్పింది మేము వింటాం.
విన్నావా? మేము వినే విను, ఇది ఏదో నా ఇంటికి వచ్చింది కాదు, విపత్కర పరిస్థితి.
మీరు చెప్
వర్షం అనేది సడన్ గా వచ్చింది, అర్థం చేసుకోవాలి, వినాలి. ఈ సడన్ గా వచ్చిన దానికి ఎవరు బాధ్యులు కాదు. మనం వినమా, విను
రెడ్ అలర్ట్ ప్రకటించారా?
ఒక్క ఆంటీ ఆంటీ వినండి.
మాట్లాడుతున్నావు. సడన్ గా వచ్చిన దానికి ఎవరు బాధ్యులు కాదు, ఏ ప్రభుత్వం బాధ్యులు కాదు, ఎవరు ఒక వ్యక్తి బాధ్యులు కాదు, ఒక వ్యక్తి బాధ్యులు.
అవును, ఇది ప్రకృతి వైపరీత్యమే.
విను, చెప్పేది నువ్వు విన్నాక మాట్లాడు. నువ్వు ప్రకృతిది ప్రకృతికి సడన్ గా వర్షాలు వస్తే ఎవరైనా ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు.
ఏంది మాట్లాడి చెప్పండి.
ఆ వచ్చేదానికి గింత అయితే ఇవాళ గిన్నె నీళ్లు తగ్గినాయి, దాదాపు రెండు గదాలు నీళ్లు తగ్గినాయి. ఎవరు చేస్తే తగ్గినాయి?
ఎవరు చేస్తే మేము ఎక్కడ పోయి బతకాలి?
వాడు చూడు వచ్చి చూడు, ఆడ చూడు మాట్లాడుతున్నావు.
మేము ఎక్కడ పోయి బతకాలి?
వాడు వచ్చి చూడమ్మా, ఎట్లా రాత్రి పోలాడ కూర్చున్నాం మేము, కూర్చుంటే తగ్గినాయి, అర్థం చేసుకోవాలి.
మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినాం? మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినాం? మేము ఎన్నిసార్లు మీరు ఇళ్ళకుండా పోతారా అంటే ఓట్ల ఎలక్షన్స్ అప్పుడు ఇట్లనే వచ్చి వెళ్ళిపోతారా?
బాబు పోనీ, పోనీ బాబు.
అమ్మా, ఎలక్షన్స్ అప్పుడు ఇట్లనే వచ్చి వెళ్ళిపోతారా?
ఏది
ఎలక్షన్స్ అప్పుడు ఇట్లనే వచ్చి వెళ్ళిపోతారా? అయ్యేది లేకుండా లేదని వెళ్ళిపోతారా?
ఎవరు చేసిండ్రు ఈ పని? పని ఎవరు చేసిండ్రు?
పని ఎవరు చేసినట్టు ఓట్లు ఎవరు వేస్తే గెలిచినాము?
ఎవరు చేసిండ్రు? ఎట్లా తగ్గినాయి నీళ్ళు? ఎట్లా తగ్గినాయి నీళ్ళు?
ఓట్లు పర్మిషన్ ఎవడిచ్చిండు?
ఎట్లా తగ్గినాయి అన్నా?
పర్మిషన్ ఎవడిచ్చిండు అన్న? పర్మిషన్ వాటర్ can తాగి బతుకుతావు నువ్వు.